హాయ్ అండి అందరికీ good evening. Welcome back to our channel Nanu Creations. I Mamata. Friends, ఈరోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నిన్న నేను మార్నింగ్ టైంలో షూట్ చేశానండి. ఇక్కడ ఏం చేశాను, నిన్న కన్నా ముందు రోజు నైటు నేను పెసళ్ళు కొంచెం బియ్యం అయితే నానబెట్టుకున్నాను. ఓవర్ నైట్ నానబెట్టుకుంటే మనకు ఏ టెన్షన్ లేకుండా హ్యాపీగా నానిపోతాయి. ఇది ఎందుకోసం అంటే నేను పెసరగారెలు కాదు పెసరట్లు చేసుకుందామని చెప్పేసి నానబెట్టుకున్నాను అనమాట. ఇంకా చూసారా, ఇందులో నేను పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, రైస్, పెసళ్ళు నానిపోయినాయి కదా ఆల్రెడీ. తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం అల్లం ముక్క కూడా వేసుకోవాలి, బట్ నా దగ్గర లేకుండే అండి. కొంచెం సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇంకా దీన్ని అయితే ఇక మెత్తగా కొంచెం కూడా బరక లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి, మరి దోశ పిండి లెక్క లూజ్గా ఉంటే రాదు అన్నమాట. అసలు ఇట్లా మందంగానే ఉండాలి పెసరట్లు, అప్పుడే చాలా బాగుంటాయి అన్నమాట ఇంత మందంగా ఉంటే. సరే, ఇంకా రిమైనింగ్ మిగిలే కదా పెసళ్ళు, అది కూడా ఇందులో వేసేసి మంచిగా గ్రైండ్ చేసుకున్నానండి. నేను అంతటిని కూడా ఇందులో వేసుకొని ఇంకా ఉప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు మొత్తం వేసాను కదా, జీలకర్ర ఇట్లా, ఇదంతా బాగా మిక్స్ చేసుకుందామండి. బాగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకొని వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇందులో సోడా ఉప్పు అని ఇదని అదని వేయాల్సిన పని అస్సలు ఏమీ లేదు, బాగుంటుంది. ఏది వేయకపోయినా బాగానే ఉంటుంది. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసాను మూత పెట్టి. ఈలోపు అయితే చిన్న చిన్న పనులు ఉంటే ఆ పనులు అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఆ తర్వాత ఇంకా ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుందాము. ఇదంతా కూడా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసరికి మొత్తం పొంగినట్టుగా వచ్చింది. అదంతా కలుపుకోవాలి కదా, కలుపుకొని మనం అయితే ఇక్కడ మొత్తం పెసరట్టు వేసుకుంటానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఒక 6 మంత్ అవ్వచ్చండి నేను దోశ వేయ. ఇంకా ఉంది చూసారా పెనం, ఎప్పుడో పక్కన పడేసాను. అసలు దోశలు ఎప్పుడు వేసినా కూడా నాకు లాస్ట్ టైం అసలు ఐడియా లేదు, ఇక కంప్లీట్గా మానేసుకున్నాను. అందువలన ఈ దోశ అనేది నాకు పర్ఫెక్ట్గా రాదు అండి. పెంక బాగా యూస్ చేసుకోవాలి మనం, రోజు యూస్ చేసుకునే పెంకలు స్మూత్గా ఉంటాయి, మంచిగా వస్తాయి. చూడండి అండి ఎట్లా వచ్చిందో. నేనైతే ఎంత కష్టపడి చేశాను, అసలు అట్లా వస్తుంది ఫస్ట్ది సెకండ్దని. అసలు దోశలు భలే ఖరాబ్ అయిపోయినాయి. అంటే ఖరాబ్ అంటే ఇట్లా వచ్చిందండి, మంచిగా గట్టిగా పట్టేసుకుంది అన్నమాట పెంకకి. మళ్ళీ శుభ్రంగా క్లీన్ చేసుకొని వాటర్ పోసి కొంచెం ఆయిల్ వేసి ఆనియన్తో రుద్ది ఎంత బాగా స్ప్రెడ్ చేసుకొని మంచిగా మళ్ళీ పిండి వేసి చేశాను.
ఇంకా ఒక్కొక్కటి ఒక్కోలాగా వస్తుందండి. నేనైతే ఫస్ట్ ఏదైనా వంట చేసేటప్పుడు ఖచ్చితంగా దేవుణ్ణి ప్రార్థించుకుంటాం, మంచిగా రావాలి, బాగుండాలి, సక్సెస్ కావాలి నేను చేసిన కష్టానికి. నిజంగా అండి నేను అట్లనే చేసుకుంటా. దీనికి కూడా అట్లా చేయాలా, ఎవరికైనా ఫస్ట్ దోశ ఖరాబ్ అవుతుంది అనుకో, ఎట్లయితే ప్రార్థన చేసుకుంటానో మంచిగా అట్లనే ఖరాబ్ అవుతూ ఉంటుంది.
వద్దు.
1-2 దోశలు ఖరాబ్ అయితే పిండి అయిపోయే టైంకి మంచిగా వస్తాయండి దోశలు అయినా సరే. దోశలు అంతే. ఇంకా ఇక్కడ చూడండి, ఇక వేస్తూనే ఉన్నాను, మంచిగా వస్తాయి కదా అని చెప్పేసి. ఒకటి మాడిపోయింది, ఒకటేమో అట్లా గట్టిగా పట్టేసుకుంది అనమాట. పైన ఇట్లా ప్లేట్ ఎందుకు వేస్తున్నానంటే మంచిగా వస్తుంది అనేది ఒకటి నాకు నమ్మకం, అందుకని చెప్పేసి నేను అట్లా ప్లేట్ కప్పి ఇవి అయితే వేస్తున్నాను అనమాట. ఓకే చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో, చూడ్డానికి బాగుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి పెసరట్లు, చాలా బాగుంటాయి, సింపుల్గా అయిపోతుంది. కానీ ఈ పెంకతోటి నాకు ఇబ్బంది అవుతుందండి అప్పుడప్పుడు, చేసిన ప్రతిసారి ఇంతే. ఇంకా రెగ్యులర్గా చేస్తే బాగుంటుంది, కానీ మనం అమాస పున్నానికి చేస్తే పెంక అనేది ఇక ఇట్లనే ఇబ్బంది పెడతా ఉంటుంది. సరే ఇంకా 1 2 1 2 అన్నీ ఇక ఇలానే వేస్తూ ఉంటాను. చూడండి నేను ఇంత రిస్క్ చేసే బదులు ఈ టైంలోనే మనకు రైస్ కర్రీ అయిపోతుంది కదా, మంచిగా వేడివేడిగా సర్వ్ చేసుకొని తినేయచ్చు. ఈ టిఫిన్స్ ఇంత కష్టపడి చేసినా కూడా అంత ఇబ్బంది పెడతా ఉంటుంది, రాదు. పైనుండి మళ్ళా అన్నం కూరలు చేసుకోవాలి, దీనికి అంట్లు దానికి అంట్లు అనిపిస్తుంది. ఇంకా విషయం ఏంటంటే బయట నుంచి తెచ్చుకొని తింటే బాగానే ఉంటుంది, కానీ ఇంకా నాకు మనసు ఒప్పదు అట్లా. ఓకే ఇక్కడ చూసారా, ఇక దోశ అయిపోయింది. అది కూడా ఇంకొక 2-3 అట్లా వేసి తీస్తానండి. నాన్నకు నాకు, ఆయనేమో రైస్ కర్రీ ఆల్రెడీ చేసేసాను, తినేసి వెళ్ళిపోయారనమాట ఆఫీస్కి. ఇంకా మేము తినాలనిపించి ఏదో ఒకటి చేసుకుందాం పట్టు, చాలా కాలం అయింది కదా నాను తింటాడు అని చెప్పేసి నేను అట్లా చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఏదో ఒక విధంగా ఇట్లా ఉంటుంది అనమాట. అందుకే నాకు అసలు ఏమి చేయబుద్ధి కాదు, అసలు ఏమి చేయబుద్ధి కాదండి. దోశలు అంటే అసలు చేయబుద్ధి కాదు. ఇడ్లీ ఓకే పర్ఫెక్ట్గా వస్తుంది, బోండాలంటే అది మన చేతిలో పని, ఎట్లా అంటే అట్లా వస్తుంది. ఇది ఒకటే చాలా ఇబ్బంది పెడుతుంది, కానీ ఇదే బాగుంటుందండి దోశలు. సరే ఇంకా మంచిగా ఉన్నదే అట్లా కష్టం అనిపిస్తుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఆల్మోస్ట్ ఆల్ అయిపోయింది. ఇంకా అట్లా వేయడం అయితే మొత్తం కంప్లీట్గా అయిపోయింది. ఒక 5-6 వచ్చినట్టునే అండి, 5 అనుకుంటాం, అందులో 2 ఖరాబ్ అయ్యే ఉంది. ఇంకా ఇందులోకి అయితే ఏదో ఒక చట్నీ చేసుకోవాలి కదా అండి, పల్లీ చట్నీ. మనం తిన్నామంటే మంచిగా తినాలి, లేదంటే మానేసుకోవాలి. ఇంకా ఇందులోకి మనం ఒక చట్నీ అనేది ప్రిపేర్ చేసుకుందాము. కొన్ని పల్లీలు వేసుకొని మంచిగా వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో వేయించుకున్నాను.
ఇందులోకి నాన్ వెజ్ పులుసులు, నాన్ వెజ్ కర్రీస్, పప్పు అది కూడా బాగుంటుందండి. నేను ట్రై చేశాను ఇంట్లో, కొంచెం పప్పు ఉంటేను పప్పు వేసుకొని తిని చూశాను, బాగుంది. కానీ ఇది పెసరట్టు, అది పెసరపప్పు, ఏం బాగుందా సరే సరే వద్దులే, చట్నీ అయితే కొంచెం బాగుంటుంది అనే ఉద్దేశంతో నేనైతే మంచిగా చట్నీ వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి, పల్లీలు వేయించుకున్నాను. తర్వాత తాలింపు అయితే ఇంకా పెట్టేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసాను, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని గ్రైండ్ చేసుకున్న చట్నీ అయితే ఇందులోకి యాడ్ చేసుకుందామండి. ఎంత బాగుంది అని అంటే ఇంకా చెప్పలేను అన్నమాట, అంత బాగుంది అండి. చాలా చాలా టేస్టీగా ఉంది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, హోటల్లో ఇంతకన్నా టేస్ట్ అయితే అసలు ఇవ్వరు నాకు తెలిసి. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే ఇంత కష్టం ఉంటుందండి ఒక టిఫిన్ చేయడానికి వెనకాల ఇంత ఉంటుంది. సరే, ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీ అయితే ఇందులోకి పోసేసాను. చూడండి తెల్లగా కనిపిస్తుంది కదా, కారం లేకుండా. మా నాన్న తింటాడు అని చెప్పేసి నేనైతే కొంచెం కారం తక్కువ వేసి చేసుకున్నాను. కానీ ఇంకా అయిపోయింది అండి, టిఫిన్ సెక్షన్ అనేది అయిపోయింది. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఆల్రెడీ పిండిలో వేసాను కదా, ఇంక ఇందులో కూడా కొంచెం వేసుకొని కలుపుకొని ఇంకా దోశలు అయితే మేము వేసేసుకున్నాం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఆల్రెడీ మా నాన్న ఒకటి తినేసాడు. ఇక్కడైతే నేను మళ్ళీ నాను నా కొరకు ఇక్కడ పెట్టేసుకున్నాను. అసలు ఎంత బాగున్నాయి అంటే అండి, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. కొంచెం పిండి మిగిలితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి పెసరట్లు పల్లి చట్నీ కాంబినేషన్. ఓకే, ఇంకా అది అయిపోయిన తర్వాత పాలు అయితే కాగబెడుతున్నాను. పాలు కాగబెట్టాలి కదా అండి, పాలు కాగబెట్టేసి కొంచెం టీ ప్రిపేర్ చేసుకోవాలి. టీ తాగితే కొంచెం డల్నెస్ పోతుందండి, యాక్టివ్ ఉంటుంది, రిలాక్స్ ఉంటుంది, బ్రెయిన్ మంచిగా హ్యాపీ ఉంటుంది నాకైతే. అందుకని చెప్పేసి టీ తాగుతున్నాను ఈ మధ్య. ఇంకోటి ఏంటంటే ఇట్లా ప్రెగ్నెంట్ లేడీ వాళ్ళు టీ తాగడం వలన బేబీ గ్రోత్ పైన ఎఫెక్ట్ పడుతుంది అని చెప్తున్నారు డాక్టర్లు. రెగ్యులర్ కాదు కానీ ఒకరోజు తప్పించి ఒకరోజు టీ పెట్టేసుకొని తాగుతున్నాను నేను. 1 మంత్ బ్యాక్ తీసుకొచ్చానండి టీ పౌడరు, అంటే ఇంకా అయిపోయింది. నేను అప్పుడప్పుడు తాగుతా కాబట్టి అంత ఇంట్రెస్ట్ పెట్టను టీ పౌడర్స్, కాఫీ పౌడర్స్ మీద. సరే ఎప్పుడో ఒకసారి తెచ్చుకొని తాగుతాం కదా మనకెందుకు అని చెప్పేసి నేను అట్లా వదిలేసాను. ఇంకా అయిపోయిందండి, మళ్ళీ ఒకసారి తెప్పించుకోవాలి అంతే ఇంకా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ టీ అయితే మరిగించుకుందాము. ఇంకా నానుకైతే నీళ్ళు కూడా పెట్టేశాను. నీళ్ళు కాగిన తర్వాత స్నానం చేయించాలి అండి. నాను ఆడుకుంటా ఉన్నాడు. ఇంకా పక్కనేమో పాలైతే పెట్టేద్దాము.
నేను ఎర్లీ మార్నింగే రైస్ కర్రీ చేశాను, పప్పు. అది ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను ఆ వీడియో. ఇంకా తర్వాత ఇప్పుడు నేను చూపించే పనులన్నీ కూడా తర్వాత చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ టిఫిన్స్, టీ తాగైనా పొద్దుదానిక అట్లా ఆఫీస్కి వెళ్ళలేరు కాబట్టి ఖచ్చితంగా రైస్ అయితే వండాలి. వండినా అయిపోయిందండి. తర్వాత మా కొరకైతే మేము ఇవన్నీ చేసుకుంటున్నాము. ఇక్కడైతే టీ మరిగిపోయింది. వేడి వేడిగా టీ తాగిన తర్వాత ఇంకా నానుకైతే స్నానం చేయించాలి. నేనైతే పొద్దునే స్నానం చేసుకున్నాను. తర్వాత హ్యాపీగా నిద్రపోవాలి అండి. టైం వచ్చేసి మధ్యాహ్నం 12 అయింది. ఇంకా పడుకునే టైం అన్నమాట. టీ తాగేసి 1 అవర్ అట్లా రెస్ట్ తీసుకొని పడుకుంటాను నేనైతే. ఇంకా తర్వాత వీడియోస్ అని అదని ఇదని ఇంకుంటాయి కదండి. ఈవినింగ్ టైంలో ఇక పనులు ఉంటాయి కొన్ని, అవైతే చేసుకోవాలి. ఓకే, ఇక్కడ చూసారు కదా నీళ్ళు అయితే కాగినాయి. నేను టీ తాగేసిన తర్వాత నానుకైతే స్నానం చేయిస్తాను. తర్వాత పాలు కాగినాయి కదా, తోడైతే వేసుకోవాలి అండి. తోడు మనము కొంచెం వేసుకుంటేనే పెరుగు తీయగా ఉంటుంది, మరింత వేస్తే పుల్లగా ఉంటుంది కదా అండి. నేను వేడిగా ఉన్నప్పుడే పాలైతే తోడు పెట్టేస్తున్నాను.
పెరుగు.
అయితే బాగుంది అండి, మంచిగా న్యాచురల్గా టేస్టీగా విలేజ్లలో ఉంటుంది చూడండి, అలా ఉంది పెరుగు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, ఫైనల్గా కొంచెం వాటర్ పెట్టి సాల్ట్ అయితే వేసుకొని కార్న్ అయితే ఉడికిస్తానండి.
స్వీట్.
మొన్న స్టార్ బజార్లో ఒక 3 తీసుకొచ్చాను, చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ప్రతిసారి చెప్తానే ఉంటాను కదా, చాలా అంటే చాలా ఫ్రెష్గా ఇస్తారు అక్కడ ఏదైనా సరే. మంచిగా ఉన్నాయని చెప్పేసి ఒక 3 అయితే తీసుకొచ్చాను. చూడండి ఎంత బాగున్నాయో వాటి షీట్స్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి కదా. ఇంకా మంచిగా ఉడికినాయి, చల్లార్చుకొని హ్యాపీగా తినేస్తాము. ఇదండి నిన్న షూట్ చేసిన వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.